Audio Jungle. Audio Jungle.
ఆయన ఆయన ఏం చెప్పేదా? ఆయన మళ్ళీ మా సంగతి.
ఆ కరెంటు స్తంభాలు గట్టలు, ఆ కరెంటు స్తంభాలు గట్టలు.
రౌండ్ వదిలేశాడు, మొత్తం ఎత్తేసాడు. ఇది ఆయన ఆ రోజు ఎమ్మెల్యేగా గెలిచి
ఓ వెనక రాను, ముందు పోయి ఎంత కనబడాలి కదా.
ఇది చూడండి, అక్కడ ఇళ్ళని కాచి ఎంత తవ్వేసినాడు చూడండి. ఎత్తుకొని ఉండేవాడు. ఈయనని మీరు మళ్ళీ గెలిపించాలంట. ఆయన దగ్గర చెప్తున్నాడు, నాకు రాజకీయ ఓనమాలు తెలియవంట. ఇది ఆయన చెప్పేది. ఇక్కడ చూస్తే రాజకీయం అంటే గ్రావెల్ తవ్వడం, ఇదో ఇలాగా మీరు చూసారు కదా, అందరు చూసారు. అరవై అడుగుల లోతుంది. అంటే కరెంట్ పోల్స్ ని కరెక్ట్ గా, ఇది రాజకీయం అన్నమాట, కరెక్ట్ గా రౌండ్ గా కట్ చేసి కరెంట్ పోల్ ఉన్న దగ్గర దానికి ముందు అరవై అడుగులు గుంటలు చేస్తున్నాడు. అక్కడైతే నీళ్లతో నిండుంది ఆ గుంట, సగం నీళ్లున్నాయి. ఇది ఎక్కడుందంటే ఎల్లాయిపాలెం ఎన్టీఆర్ నగర్ గిరిజన కాలనీలో నివాస వాళ్ళందరూ ఇక్కడ మూడు వందల మంది దాకా కుటుంబాలు ఉన్నాయి. ఆ మధ్యలో చేస్తున్నారు. వాళ్ళు రోజు కూలీ నాలీ చేసుకునే మనుషులు. వాళ్ళ పిల్లల్ని ఇంట్లో వదిలేసి వాళ్ళు వెళ్ళి పని చేసుకుని వచ్చే లోపల శవాలై తేలిన రోజులు ఉన్నాయి ఇక్కడ. వాళ్ళ వాళ్ళకి ఎవరు ఇది ఎమ్మెల్యే చేసే వాళ్ళకి ఎవరు వాళ్ళ కడుపు కోత తీర్చగలరు? ఇంత అన్యాయం ఎక్కడైనా ఉందా? నువ్వు ఎక్కడో చేసావు, అక్కడంతా చేసావు, దూరం దూరంగా చేసావు. లేదు, కాలనీలో ఇళ్ల మధ్య నివసించే దగ్గర లోతు గుంటలు పెడితే వాళ్ళకి సరైన లైట్లు లేవు, ఇక్కడ సరైన రోడ్లు లేవు. ఆ ఆ పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చి పెద్దోళ్ళైనా కూడా దాంట్లో పడిపోతారు. మనమే చూసాం, మనం కొసకపోతే దాంట్లో పడిపోతాం, పడిపోతే మళ్ళీ పైకి కూడా రాలేము. అలాంటి అలాంటి కోవూరు నియోజకవర్గ నడిలో అది మనం నివసించే దగ్గర చేశాడంటే ఇంక ఎన్ని దగ్గరలో ఎంత నడు చూడండి. ఇంత అవినీతి చే నువ్వు అవినీతి చేసావు అడిగిన దానికి దానికి సమాధానం చెప్పలేక, నేను అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం ఇస్తాను అంటే దాన్ని యాక్సెప్ట్ చేయలేక, తాగడానికి ఏ ఇప్పుడు నేను ఒక కనీసం యాభై అరవై పంచాయతీలు తిరిగాను క్యాంపెయినింగ్కి, ఏ ఊర్లో తాగడానికి నీళ్లు లేవు, చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానాలు లేవు. నువ్వు దోచేసింది సుమారు ఇది గ్రావెల్ ఇసుక ఒకటైతే, మూడోది రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ వేరే, అది సెపరేట్ వింగ్ ఉంది.
ఇండియన్ బాబు.
ఇది ఓన్లీ లేఅవుట్. లేఅవుట్ పదకొండు వందల డెబ్బై ఎకరాలకి వేశారు. ఎందుకంటే మొన్ననే చెప్పాను నేను, ఆరు వందల ముప్పై అంటే వేరే వాళ్ళు వచ్చి పొమ్మమ్మ కాదు కాదు పదకొండు వందల డెబ్బై ఎకరాలు వేశాడు. ప్రతి ఎకరాకి ఐదు లక్షల నుంచి పది లక్షలు తీసుకున్నాం. ఇంకా కన్స్ట్రక్షన్లో ఎంత వచ్చింది? సుమారు ఒక వెయ్యి కోట్లు దోచేసింటావు. ఈ వెయ్యి కోట్లు దోచేసి నువ్వు ఒక ఐదు పర్సెంట్ ఈ గ్రామాల్లో ఈ గ్రామస్తుల కోసం, ఈ కాలనీల కోసం ఖర్చు పెట్టుంటే ఈ రోజు ఆ పల్లెలు ఎక్కడో ఉండేటి, వాళ్ళు ఎంతో ప్రశాంతంగా ఉండేవాళ్ళు.
కొంచెం లోగో లోగో
అది చేయకపోగా వాళ్ళ ఇళ్ళ మధ్యనే వచ్చి అరవై అడుగులు గుంటలు తవ్వేసి ఇక్కడి నుంచి ఇది తీసుకోపోవడం, ఇదా రాజకీయం అంటే? ఇదా నువ్వు చేసిన ఆరు సార్లు గెలిచి ఎమ్మెల్యేగా గెలిచిన చేసిన రాజకీయం? కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను, ఇది అందరికీ తెలవాలి, ఇది అందరికీ చూపించాలి. కోవూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఆరు సార్లు గెలిచి ఏం చేశాడో ప్రజలకి ఇది చూపించండి.
మేడం, మీ మీ ఇంటికి ఆరు గేట్లు ఉన్నాయి, ఆరు గేట్లు దాటుకుని.